APDeputyCM PawanKalyan Telangana వరద బాధితుల సహాయం కోసం భారీ విరాళం ప్రకటించారు. బుధవారం hyderabad లో Telangana సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. పవన్ కళ్యాణ్ను సీఎం RevanthReddy సాదరంగా ఆహ్వానించారు. Telangana లో భారీ వరదలతో నష్టపోయిన వారిని ఆదుకునేందుకు కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. దీనికి సంబంధించి చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ను శాలువాతో సత్కరించి వెండి నంది జ్ఞాపికను బహూకరించారు. ఈ సందర్భంగా వారిద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. ఈ భేటీ అనంతరం RevanthReddy PawanKalyan ఇచ్చిన విరాళంపై ట్విట్టర్లో పోస్ట్ చేశారు. తన తరపున, Telangana ప్రజల తరపున పవన్ కళ్యాణ్కు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నట్టు ట్వీట్లో పేర్కొన్నారు.